నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల అరవై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. సంస్కారం, సభ్యత అనేవి ఎక్కడికి వెళ్ళినా మనకు గౌరవం లభింపజేసే పాస్పోర్టులు. కనగ సంస్కార సభ్యతల్ ఘనములగుచు ఎక్కడికి వెళ్ళినా గాని హెచ్చుగాను విలువ గౌరవములను లభింపజేయు ముఖ్యములనదగిన పాసుపోర్టులు సుమీ, ముఖ్యములనదగిన పాసుపోర్టులు సుమీ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.